సమస్య వచ్చిందని భయపడి పారిపోవటమో లేదా వేరే ప్రత్యామ్నాయం కోసం వెతకటమో కాదు, ఆ సమస్యకు సరైన పరిష్కారం తెలుసుకొని సత్ఫలితాలను సాధించినప్పుడే రైతులు వ్యవసాయంలో రాణించగలుగుతారని నిరూపిస్తున్నారు రంగారెడ్డి జిల్లా షాద్నగర్కు చెందిన రైతు నాదెండ్ల బ్రహ్మయ్య. వ్యవసాయ కుటుంబానికి చెందిన ఈ సాగుదారు, ఆయన కుటుంబ సభ్యులు ఏళ్లుగా విభిన్న పంటలను సాగు చేస్తున్నారు. అయితే గత ఏడాది మిర్చి పంటలో నల్ల తామర ఉధృతితో తీవ్రమైన నష్టాలు చవిచూశారు. 16 ఎకరాల్లో మిరప సాగు చేస్తే 4 క్వింటాలకు మించి పంటను పొందలేకపోయారు. రసాయనాలు వినియోగించినా పెద్దగా లాభం లేకపోవటంతో శాశ్వత పరిష్కారం పొందటమే లక్ష్యంగా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలను ఆశ్రయించారు. నల్ల తామరను జీవ క్రిమి సంహారకాల ద్వారా నివారించవచ్చని తెలుసుకుని ప్రత్యేకంగా Institute of Plant Health Management నుంచి శిక్షణ పొందారు. స్వతహాగా వాటిని తయారు చేసి పంటల సాగులో వినియోగిస్తూ చక్కటి దిగుబడులను సొంతం చేసుకుంటున్నారు నాదెండ్ల బ్రహ్మయ్య.
జీవక్రిమి సంహారకాలు, జీవన ఎరువుల్ని రైతు స్థాయిలో తయారు చేసుకోవచ్చని NIPHM వాళ్ళ వీడియోస్ నేను యూట్యూబ్లో చూడటం జరిగింది. తద్వారా NIPHM National Institute of Plant Health Management, ఇది కూడా రాజేంద్ర నగర్ యూనివర్సిటీలోనే ఈ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. వాళ్ళని అప్రోచ్ అయ్యి ఒక 3 రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాము తీసుకోవటం జరిగింది. అయితే స్మాల్ స్కేల్లో ప్రయోగాత్మకంగా మనం ఏదైతే NIPHM వాళ్ళ విధానం ప్రకారం వాళ్ళు ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చారో నేను 3 రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాంలో పాల్గొన్నానో. వాళ్ళు చెప్పిన విషయాలని క్షుణ్ణంగా పరిశీలించి ఫీల్డ్లో చిన్న చిన్నగా కొద్ది మొత్తంలో తయారు చేసుకోవటం మొదలుపెట్టాను. అవి ఎలా పనిచేస్తున్నాయి అనేది తెలుసుకోవటం కోసం షాద్నగర్లో 1 ఎకరం మిర్చి జనవరి నుంచి మే వరకు పండించడం జరిగింది. మిర్చి క్రాప్ వేసి 1 ఎకరము, దాని మీద ట్రయల్ బేస్ మీద నేను తయారు చేసుకున్న వస్తువుల్ని, నేను తయారు చేసుకున్న బయోఫెర్టిలైజర్స్ని కానీ పెస్టిసైడ్స్ని కానీ జనవరి నుంచి మే వరకు నేను వేసిన పంట మీద అప్లై చేసి 1 గ్రాము యూరియా DAP వేయకుండా ట్రయల్ బేస్ మీద చేయటం జరిగింది. దాంట్లో కొన్ని సత్ఫలితాలు వచ్చినాయి, కొన్ని ఫెయిల్యూర్స్ కూడా వచ్చినాయి. ఆ ఫెయిల్యూర్స్ని ఎలా అధిగమించాలి, ఆ ఫెయిల్యూర్స్ని ఎలా అధిగమించితే మనం మళ్ళా సీజన్లో క్రాప్ కరెక్ట్గా సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పండించగలము అనేది మళ్ళీ శాస్త్రవేత్తల యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఆ మిస్టేక్స్ ఏవైతే మనం ఆ ట్రయల్ పీరియడ్లో వచ్చినాయో వాటిని రెక్టిఫై చేసుకొని అదనంగా కూడా మనం ఇచ్చుకోవడానికి సంసిద్ధతగా తయారు చేసుకోవటం కోసం నేను ఈ యూనిట్ పెట్టుకోవటం జరిగింది. ఇది మొత్తం కూడా నా జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు సంబంధించిన వాటికి సంబంధించిన మెటీరియల్ తయారు చేసుకోవటం కోసం ఈ యూనిట్ ఎస్టాబ్లిష్ చేసుకోవటం జరిగింది.
రసాయనాలతో మిరప సాగులో ఎదురయ్యే సమస్యలు, అనర్థాల గురించి తెలుసుకుని ఈ ఏడు పూర్తి సేంద్రియ విధానాలనే అవలంబిస్తున్నారు నాదెండ్ల బ్రహ్మయ్య.
మిరపనారు మొక్కలు నాటే ముందే నేలను చదును చేసుకుని పశువుల ఎరువు వేశారు. పచ్చి రొట్టెతో పాటే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు వేసి పొలంలో కలిదున్నారు. సేంద్రియ విధానంలో పెంచిన నారును ఈ ఏడు 20 ఎకరాల్లో నాటుకున్నారు. ప్రస్తుతం మొక్కలు నాటి 100 రోజులు పూర్తయింది. అయితే ఇప్పటి వరకు ఒక్క పురుగు మందు కూడా పంటపై కొట్టలేదని రైతు సగర్వంగా తెలియజేస్తున్నారు. 50% టాస్క్ పూర్తయిందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాల తయారీ కోసం ప్రత్యేకంగా తన వ్యవసాయ భూమిలోనే ఓ యూనిట్ను నెలకొల్పారు. పంటకు అవసరమైన జీవన ఎరువులను ఎప్పటికప్పుడు సిద్ధం చేసుకుంటున్నారు.
పశువుల ఎరువులు భూమికి కుప్పలు పోపిచ్చి వాటిల్లో ఆ కుప్పల్లో జీవక్రిమి సంహారకాలు, జీవన ఎరువుల్ని ఇవ్వటం జరిగింది. ఇచ్చిన తర్వాత మళ్ళీ మిర్చి పంటకి పచ్చిరొట్ట పైరు వేయించడం జరిగింది. పచ్చిరొట్ట పైరు ఎదిగిన తర్వాత ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు కలిపిన ఎరువుని పచ్చిరొట్ట దున్నే ముందు చేను మొత్తం చల్లిచ్చి పచ్చిరొట్టతో పాటు దాన్ని కలిపి భూమిలో దుక్కి చేయటం జరిగింది. నారుమట్లు కాడి నుంచి కూడా నారుమట్టును కూడా సేంద్రియ పద్ధతిలోనే పెంచడం జరిగింది. మేము మాది 20 ఎకరాల సైటు, దాంతోపాటు ఒక 30 ఎకరాలు మేమే కంపెనీ విత్తనాలు కొనుక్కొని రైతులకి నారుమట్లు పెంచి ఈ సేంద్రియ పద్ధతిలో పెంచిన నారు ఈ సంవత్సరం మీరు వేసుకొని చూడండి అని కొంతమంది రైతులకు కూడా 30 ఎకరాల నారు ఇవ్వటం జరిగింది. సెప్టెంబరు ఫస్ట్ వీక్లో మేము నారుమట్టుని తిరగనాటి ప్రధాన పొలంలో నాటడం జరిగింది. ఇప్పుడు దాదాపు నాటి కూడా 80 డేస్ కంప్లీట్ చేసుకుంది. ఇప్పటి వరకు కూడా ఒక్క స్ప్రే కూడా పురుగు మందు కొట్టకుండా పంటని డెవలప్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఇంకొక 80 నుంచి 100 రోజులు పంటకాలం మాత్రమే ఉంది. మామూలుగా మిర్చి విత్తనం వేసిన రోజు నుంచి, విత్తనం భూమిలో నాటిన రోజు నుంచి 165 నుంచి 185 రోజుల పంటకాలం. నాటు వెరైటీలు అయితే 165 రోజులు, తర్వాత హైబ్రిడ్ వెరైటీలు అయితే 185 రోజులు పంటకాలం ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా ఇప్పుడు మేము 100 రోజులు మార్క్ని రీచ్ అవ్వటం జరిగింది. ఇంకొక 85 రోజులు అప్రాక్సిమేట్ వాతావరణం అనుకూలిస్తే ఇంకో 15 రోజులు, 100 రోజులు, అంటే పంట కాలంలో 50% టాస్క్ని మేము కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొక 50% రిమైనింగ్ ఉంది.